నమస్తే friends, welcome back to Suma vlogs. ఈరోజు వెజ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు ఎగ్స్ వేసుకోవాలండి. మీరు ఎంతమంది చేసుకోవాలనుకుంటే అన్ని వేసుకోవాలి. నేను ఇద్దరి కోసం చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఎగ్ అంతా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇది తీసి ప్లేట్లోకి వేసుకేసుకోవాలండి. అంతా ఎగ్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లోకి చూపిస్తున్నట్టుగా వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్లో వెల్లుల్లి వేసుకోవాలండి. చిన్నగా చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేగిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా హైలో పెట్టుకోవాలి స్టవ్. అంతా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సోయా సాస్ వేసుకోవాలి. నేను రెడ్ చిల్లీ సాస్ వేసాను. వేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి అన్నం ముందే చేసి పెట్టుకున్నాం కదా, ఆ అన్నం అంతా దీంట్లోకి వేసేయాలండి. వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ రుచికి తగినంత మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలండి. అంతా మిక్స్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఇందాక ఎగ్ ఫ్రై ఎగ్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రై, అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలండి. ఇలా చే ఇలా అవుతుంది చూడండి ఎలా అయిందో. ఇలా అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయండి. వేడివేడిగా సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీకి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.